ఆరోగ్యకరమైన జీవితానికి కొన్ని సూత్రాలు. పాలల్లో పసుపు పొడి వేసి మరిగించి తాగితే క్యాన్సర్ రాదు. మధ్యాహ్నం చేసే వంటలో వాము పొడి వాడితే మంచిది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకే నిద్ర లేవాలి. లేచిన వెంటనే ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్లు తాగాలి. ఉదయం టిఫిన్ తొమ్మిది గంటల లోపే తినాలి. ఫ్రిడ్జ్ నుంచి తీసిన ఆహార పదార్థాలను గంట తరువాత మాత్రమే తినాలి. మంచినీళ్లు భోజనానికి అరగంట ముందు లేదా అరగంట తరువాత మాత్రమే తాగాలి. భోజనం చేసే సమయంలో బాగా నమిలి తినాలి. అలాగే కింద కూర్చొని తినాలి. రాత్రిపూట భోజనం సూర్యాస్తమానానికి ముందే తినాలి. అలాగే తక్కువగా తినాలి. టీ, కాఫీ, కూల్ డ్రింక్ వంటివి ఎక్కువగా తాగకూడదు. చలికాలంలో వెండి పాత్రలోని నీళ్లు తాగాలి. ఎండాకాలంలోని మట్టి పాత్రలోని నీళ్లు తాగాలి. అలాగే వర్షాకాలంలోని రాగి పాత్రలోని నీళ్లు తాగాలి. రాత్రి సమయంలో పెరుగు వాడకూడదు. ఒకవేళ వాడినా నెయ్యి, పంచదార కలిపి వాడొచ్చు. దీని వలన వాతం పోతుంది. నలుగురు కూర్చొని తినే సమయంలో మధ్యలో లేవకూడదు. రాత్రి సమయంలో పుల్లటి పదార్థాలను తినకూడదు. అలాగే తొమ్మిది నుంచి పది గంటల లోపే నిద్రపోవాలి. జామ పండ్లను ఎక్కువగా తినటం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మునగాకు గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గిస్తుంది. అల్లం వాడితే కడుపు ఉబ్బరం మరియు మలబద్ధకం పోతుంది. ఉదయం గుమ్మడికాయ రసం తాగడం వలన బరువు పెరుగుతారు. Thank you for watching.